పహల్గామ్లో జరిగిన అటాక్ గురించి ఇండియా మొత్తం మాట్లాడుతూ ఉంది ఈరోజు. ఈ టెర్రరిస్ట్ అటాక్ని ఎవరైనా కూడా they should look at it as a మరీ ఒక దారుణమైన ఘటన అది. మన ప్రభుత్వం ఇంకాస్త ఈ సెక్యూరిటీస్ కానీ, ఇప్పుడు తీసుకున్న డెసిషన్స్ కానీ జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే రేపు రాబోయే టైంలో వార్ వచ్చినా ఏమొచ్చినా కూడా ఎవరైనా అందరూ తట్టుకుంటారు, ఇక్కడ అందరూ నిలబడతారు మీతో. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రాకుండా చూసుకునే బాధ్యత మనదే కాబట్టి మన మోడీ గారి గవర్నమెంట్ని we are asking them to take us very serious steps forward. And చనిపోయిన ప్రతి ఒక్క ఫ్యామిలీకి చెప్పగలిగేది ఎవరు ఏం చేయలేరు, అందరూ దగ్గర ఉంటా అంటారు, కానీ నిజంగానే కుదిరినంత అందరూ చేస్తారండి. We hope this marks as a day where there is a change in India. ఇటువంటివి మళ్ళా జరగకుండా, అది పాకిస్తాన్ కానివ్వండి, ఇంకోరు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, who did this attack, వాళ్ళు ఆన్సరబుల్ ఉండాలి, వాళ్ళని ఆన్సర్ చేయమనాలి. అది ఎలా ఏంటి అనేది we should take a look at it. Thank you. జై హింద్.